జాజిరెడ్డిగూడెం మండలం కాసాలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న congress పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ స్టేట్ సెక్రటరీ, కల్లుగీత విభాగం బద్దం యాదగిరి గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు కల్లుగీత విభాగం రాష్ట్ర స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు సార్. మీరు ఈ గీత కార్మికుల పనివారాల పట్ల మీరు ఆ ప్రభుత్వాల నుంచి వాళ్ళకు కల్పించే ఏదైతే ఉందో వృత్తి పన్ను విషయంలో కావచ్చు, ఇప్పుడు ఇన్సూరెన్స్ విషయంలో కావచ్చు, ఆ కార్మిక సంఘానికి, గీత కార్మిక సంఘానికి ఎలాంటి అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి అంటారు సార్?
గత ప్రభుత్వం మా గీత కార్మికులను, మా గౌడ కులస్తులను ఏ ఏమాత్రం పట్టించుకోలేదు గడిచిన పదేళ్ళ నుంచి. మా congress పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత Revanth reddy గారి నాయకత్వంలో, టీపీసీసీ స్టే అది ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు గీత కార్మికుడు చెట్టు మించి పడ పడకుండా సేఫ్టీ కిట్లు మాకు అప్పటికప్పుడు తయారు చేసి ఒక అధికారంలోకి వచ్చినాక ఒక సంవత్సరం లోపే మాకు సేఫ్టీ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఒకవేళ ప్రమాద బీమా అంతకుముందు ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఇచ్చిన వాళ్ళు లేరు. మాకు ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టినట్టుగా పది లక్షల రూపాయలు మాకు గవర్నమెంట్ ప్రకటించింది. అదే పాలసీ అమలు చేస్తారు.
సార్, ప్రస్తుత కాలంలో ఇప్పుడు ఆ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత కుల వృత్తులు తగ్గిపోతున్నాయి సార్. ఈ కుల వృత్తులు తగ్గిపోవడానికి ప్రధానమైన కారణం ఏమై ఉంటుంది అంటారు సార్?
ఈ ఆదరణ లేక ఆదరణ లేక మా మా వృత్తి కంప్లీట్గా మా వృత్తి ఏంటంటే హార్డ్ వర్క్, దాన్ని చేయడానికి సుముఖంగా లేరు. ఇక నాలాంటి వాళ్ళు మాతోనే లాస్ట్ మా ఊళ్ళో కూడా అట్లా. నేను ఇప్పటికీ తాళెక్కుతా.
సార్, ఇప్పుడు కళ్ళు గీత కార్మికులకు ప్రభుత్వాల నుండి కానీ ఎక్స్గ్రేషియా అంటున్నారు, ఎక్స్గ్రేషియా విషయంలో కావచ్చు, ఇన్సూరెన్స్ ప్రమాద బీమా కానీ, మరి గత ప్రభుత్వంలో ఏమున్నది, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో ఎలా కొనసాగుతుంది అంటారు?
గత ప్రభుత్వంలో మాకు ఎలాంటి ప్రయోజనాలు పొందలే. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు రకాలు లేకుండా, రకాలంటే వృత్తి పన్ను లేకుండా చేసిండు. నామమాత్రంగా ఒక ఇరవై రూపాయలు కట్టించుకునేది అప్పుడు. ఈయన వచ్చిండు, ఆయనతో లేకుండా చేసి మాకు గుర్తింపు లేకుండా అయింది. చంద్రశేఖరరావు వచ్చి ఆయనతో కార్మికులకు డిపార్ట్మెంట్కు మాకు ఏదైనా బాధలు చెప్పుకుందామన్నా కూడా డిపార్ట్మెంట్కు మాకు కోఆర్డినేషన్ లేకుండా అయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు మాకు ఆడికి వస్తున్నారు, మా సాధక బాధకాలు ఏందనేది చూస్తున్నారు. ఆ ఇన్సూరెన్స్ వస్తుంది సార్ అంటారు, గుర్తింపు కార్డులు కావాలన్నా మాకు ఇస్తున్నారు. మాకు మంచిగా ఇలా మంచి పథకాలు అమలవుతున్నాయి.
సరే, ఈ రియల్ ఎస్టేట్ భూమి వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడైతే ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి కదా, తాటి చెట్లు మొత్తం నిర్మూలన జరిగిపోతుంది. ఈ తాటి చెట్ల పరిరక్షణకు మీరు ఒక స్టేట్ సెక్రటరీగా ఉన్నారు, మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ప్రభుత్వాలకు ఏ విధంగా మీరు విన్నవిస్తున్నారు?
అయితే అప్పుడు గత ప్రభుత్వం మాకు చంద్రబాబు హయాంలో మా కుల వృత్తులు కాపాడుకుంటానికి మా సొసైటీకి నాలుగు ఎకరాల భూమి ఇచ్చింది కోటి వరాల పథకం కింద. అదే కోటి వరాల పథకం కింద మాకు నాలుగు ఎకరాలు ఇస్తే అందులో తాటి చెట్లు పెంచుకుంటున్నాం, ఖర్జూరాలు పెంచుకుంటున్నాం. ఇప్పుడు Revanth reddy గారి నాయకత్వంలో ఆ ప్రభుత్వంలో ఖర్జూర చెట్లు వేస్తున్నాం, ఈత చెట్లు వేసినాం. మంచిగా మాకు కుల వృత్తులు, ఎందుకంటే మాకు పోకుండా ఇక లేని కాడ రైతులు వాళ్ళ సొంత భూములలో ఉన్నప్పుడు మనం మనం ఏం చేయలేము, అది వాళ్ళ హక్కు. అది గవర్నమెంట్ ఏదైనా చట్టం చేసి మీరు కొట్టొద్దు అని రైతునైతే ఒత్తిడి ఏదన్నా చట్టం చేస్తే తప్ప మాకు రక్షణ ఉండదు.
సార్, గత ప్రభుత్వంలో గాని, ఈ ప్రస్తుత ప్రభుత్వంలో గాని తాటి వనాలు, ఈత వనాలను పెంపొందించడంలో ఆ గత ప్రభుత్వాలు ఎలాంటి కల్పన కల్పించారు? ఇప్పుడున్న ప్రభుత్వం ఎలాంటి ప్రోత్సాహకాలు కల్పిస్తుందంటారు?
ఇప్పుడున్న ప్రభుత్వం మాకు పెద్దగా చెప్పుకోవాల్సిన వేరే వాళ్ళకు గొర్రెలు బార్లు అవన్నీ ఇచ్చారు కానీ మాకు ఎలాంటివి లేవు. ఇప్పుడు Revanth reddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు సేఫ్టీ కిట్లు, ముఖ్యంగా ప్రాణం ప్రాణాన్ని కాపాడటానికి ఒక సేఫ్టీ కిట్లు అనేవి ఇచ్చారు. దాన్ని మేము టెస్ట్ చేసినాం, మేము కూడా ఎక్కినాం, మంచిగా ఉంది. గీత కార్మికులకు ఎలాంటి ప్రమాదం లేకుండా మంచిగా ఉంది. మొన్న రీసెంట్గా ఖమ్మంలో కూడా ఒక అతను తాడుమించి పడి ఆ సేఫ్టీ కిట్ ద్వారా మూడు గంటలు బతికిండు. మూడు గంటలు సహాయ చర్యకు చర్యలు అందిందాక బతికిండు. అట్లా ఒక విలువైన ప్రాణాలు Revanth reddy గారు ప్రభుత్వం ఆలోచించి, మా ప్రభుత్వం ఆలోచించి ఒక ప్రాణాలు, గీత కార్మికుల ప్రాణాలు కాపాడి
సార్, ఇప్పుడు ఇప్పుడు ఈ కిట్లు ఇప్పుడు పంపిణీ అంటే మీ సంఘంలో ఉన్న సభ్యులందరికీ చేరినాయా సార్ ఇప్పుడు?
విడతల వారీగా చేరుతున్నాయి, విడతల వారీగా చేరుతున్నాయి.
సార్, మరి గత ప్రభుత్వంలో నీరా స్టాల్ను ఓపెన్ చేశారు. ఆ నీరా స్టాల్లు అంటే ఈ కోకా కోలా, థమ్స్అప్, స్ప్రైట్ వచ్చిన తర్వాత మీకు అంటే వాటిపై అంటే ఈ కళ్ళులు సేవించేవారు తక్కువైపోయారు. ఏది బహుళజాతి కంపెనీల ఒత్తిడికి ఇవి తగ్గిపోయింది. మరి ఇవి ఇప్పుడు గతంలో ప్రభుత్వంలో నీరా స్టాల్ ఓపెన్ చేశారు. మరి ఆ నీరా స్టాల్ గత ప్రభుత్వంలో ఇప్పుడు కూడా అవి కొనసాగుతున్నాయా? మీకు ఎలాంటి ఆదరణ, ఉపాధి కల్పి కలుగుతుంది ఇప్పుడు?
నీరా స్టాల్ అంటే మన ట్యాంక్ బండ్ మీద అప్పుడు ఓపెన్ చేసారు. అది పర్యాటక శాఖకు ఆధ్వర్యంలో గత ప్రభుత్వం ఇచ్చింది, మా గీత కార్మికులకి ఇవ్వలే. మా Revanth reddy గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పీసీసీ అధ్యక్షులు గారి సలహా సూచనలతోని మా మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఆడ ఉన్న ఏది ట్యాంక్ బండ్ మీద ఉన్న నీరా స్టాల్ను మా గీత కార్మిక కార్పొరేషన్కు బదిలీ చేయడం జరిగింది. మా డిపార్ట్మెంట్ అంటే మా ఆదాయం మాకే రావాలి, వేరే వాళ్ళకు రావద్దు అన్నట్టుగా మాకు అప్పగించి ఆ నీరా స్టాల్ మేమే నిర్వహించుకుంటట్టు, ఏది గీత కార్మికులు నిర్వహించుకుంటట్టు జీవో జారీ చేసారు. నేను కూడా ఓపెనింగ్ పోయినా మినిస్టర్ గారు ఇట్లా వచ్చారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ, జూపల్లి కృష్ణారావు కానీ, మా స్టేట్ చైర్మన్ కేశవ్ నాగరాజ్ గౌడ్ కానీ అందరం పోయినాం, ఓపెన్ చేసినాం. అంతకుముందు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఉండే, మాకు ఇచ్చిర్రు అన్నట్టు.
ఇప్పుడు అవి కొనసాగుతున్నాయి.
అంటే గత ప్రభుత్వం ఏమో పర్యాటక శాఖకి ఇచ్చింది, ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించే చేసి అంటే మీరు నీరాధీస్తురు కాబట్టి, మీరు కష్టపడుతారు కాబట్టి మీ ఫలాలు మీకే అందాలని Revanth reddy గారు మాకు ఇచ్చిండు. అది
ఇప్పుడు ఇప్పుడు నీరా స్టాల్ ఒక హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీదనే ఉందంటున్నారు. మరి ప్రభు ఈ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే అవకాశం ఉందంటారా సార్?
విస్తరిస్తారు, విస్తరిస్తామని చెప్పారు, మాకు ఇస్తారు, జిల్లాకు రెండు మూడు ఇస్తామని చెప్పారు.
సార్, ఈ తాటి వనాలకు, ఈత వనాలకు పన్ను విధానం ఎలా ఉంది సార్?
పన్నులు ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏం లేవు, పనులు లేవు.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు లభిస్తుంది? అలాగే ఎక్సైజ్ నుంచి మీకు ఎలాంటి ఆదరణ ఉంది సార్?
ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు మాకు ఎలాంటి కోఆర్డినేషన్ లేదు. ఏదన్నా ఘటన గుర్తింపు కార్డులు కావాల్సింటే పోలే తప్ప, ఇంతకుముందు వృత్తి పన్ను ఉంటే నామాత్రంగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వృత్తి పన్నుకు నామాత్రంగా కొద్దిగా గొప్ప ఉంటే ఏంటంటే వాళ్ళు వచ్చేది రకాలు కట్టుకోండి అనేది మా బాధలు కూడా చెప్పుకునేది. మాకు ఇట్లా ఉంది పలానా కాడకైనా వనాలు నరికేసిర్రు, మీరు చెప్పరా నెంబరింగ్ చేసిన చెట్లు అని అంటే వాళ్ళు కూడా కొంచెం భయంతో రైతులు కూడా ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు ఇది లేదు ఏం లేదు. చంద్రశేఖరరావు వచ్చి మొత్తం మా గీత కార్మికులు మొత్తం నిర్వీర్యం చేసి పడేసిండు.
సార్ ప్రభుత్వాలు
సొసైటీలు అనేది విలువ లేకుండా చేసి పడేసిండు. ఏమైనా కాంట్రాక్టర్లకు సిటీలలో ఇచ్చేసిండు. మా గ్రామాలలో ఎలాంటి ప్రయోజనాలు లేవు.
సార్ ఇప్పుడు ప్రభుత్వాలు వస్తూ వస్తుంటాయి పోతుంటాయి. ఇప్పుడు కుల వృత్తులను పెంపొందించాలన్నా, కుల వృత్తులకు ఆదరణ కల్పించాలన్నా ఏ ప్రభుత్వాలైనా నుంచి ఎలాంటి ప్రోత్సాహకం ఆదరణ కల్పించాలంటారు? ఒక సీనియరు ఇప్పుడు కలుగీత కార్మిక స్టేట్ సెక్రటరీగా ఉన్నారు మీరు, మీరు ఏం చెప్తారు సార్?
congress మాకు తాళ్ళలో పోవాలన్నా కూడా తాళ్ళు రోజుకు రెండు మూడు సార్లు ఎక్కుతాం కాబట్టి మా డిమాండ్ మేము మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. మాకు బైకులు కావాలి, ఏది మోపెళ్ళు కళ్ళు మోసుకొని పోవడానికి. ఇవాళ రేపటి నడుచుకుంటూ పోవాలంటే కుదరతలేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఇస్తామని హామీ ఇచ్చిర్రు, ఇస్తారన్న నమ్మకం ముఖ్యమంత్రి గారి మీద మాకున్నది. అది
సార్ గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు గత పదేళ్ల BRS పాలనలో ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా?
BRS పాలనలో ఒక రైతు బంధు తప్ప ఏ పథకం కూడా చక్కగా అమలు కాలేదు. అదొకటి తప్ప ఏది కూడా అమలు కాలేదు. రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఇండ్లు ఇవ్వలేదు, మళ్ళీ పోతే సన్న బియ్యం ఇవ్వలేదు, ఫ్రీ కరెంట్ ఇవ్వలేదు, ఫ్రీ బస్ ఇవ్వలేదు. ఇవన్నీ మేము చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, మా పార్టీ ఆధ్వర్యంలో మేము ఇవన్నీ చేస్తున్నాం. పేద ప్రజలు మంచి సంతోషంగా ఉన్నారు.
గత ప్రభుత్వంలో వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సంక్షేమ పథకాలు అందినాయి అంటారు?
ఇరవై ఆరు రకాల సంక్షేమ పథకాలు వ్యవసాయ శాఖలో ఉండే, అవన్నీ కట్ చేసి ఒక రైతు బంధు ఇచ్చేయండి. ఇప్పుడు congress గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అన్ని రకాల మళ్ళీ సబ్సిడీ పంపులు కానీ సబ్సిడీ పరికరాలు మొత్తం మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరించి రైతులకు అన్ని రకాల సబ్సిడీ పథకాలు అన్నీ అందించుకుంటూ కింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నది, ఫ్రీ కరెంట్ ఇస్తున్నది రైతులకు. మళ్ళీ ఎకరానికి ఆరు వేల రూపాయలు అంటే పన్నెండు వేల రూపాయలు ఎకరానికి అవి ఇస్తారు. మా అకౌంట్లలో పడ్డాయి, రుణమాఫీ చేసిర్రు, అంతా మంచిగానే ఉంది.
మరి గత ప్రభుత్వంలో విద్యా వైద్యం ఏ విధంగా ఉందంటారు?
విద్య అంటే ఇప్పుడు మూడు సంవత్సరాల బిల్లులు పెట్టిర్రు, ఇంకా టోకెన్లు ఇచ్చిరట కాలేజీలోకి, ఇంతవరకు రాలేదట ఆ గవర్నమెంట్లో మాతో చెప్తున్నారు. మేమేం చేస్తాం, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని క్లియర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటా Revanth reddy గారి ప్రభుత్వం అన్ని క్లియర్ చేస్తుంది. కష్టపడుతున్నాం.
ప్ర- ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు ఆరు గ్యారంటీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీ ఎట్లా అమలు అవుతుంది? ప్రజలు ఎలా స్పందన ఉంది?
ఆరు గ్యారెంటీలు అంటే ఫస్ట్ బ ఉచిత బస్సు పెట్టిండు మహిళలు. ఇప్పుడు మా అమ్మాయి మా పిల్లలు ఏమున్నారు, హైదరాబాద్ పోయి interview లకు హాజరు కావాలంటే దాదాపు నెలకు రెండు మూడు సార్లు కంపెనీ మీటింగ్లకు కానీ దానికి కానీ పోతారు. ఆ డబ్బులు మిగులుతున్నాయి మాకు. కనీసం సంవత్సరానికి అదే పది పన్నెండు సార్లు పోయినా కూడా ఒక వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. ఏది నెలకు. ఉచిత కరెంట్ వస్తున్నది మాకు, ఉచిత కరెంట్ వస్తున్నది, సన్న బియ్యం వస్తున్నాయి, గ్యాస్ సబ్సిడీ పడుతుంది మాకు, మళ్ళీ రుణమాఫీ అయ్యింది, రైతు బంధు రైతు భరోసా వచ్చింది.
సార్, రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇంకా కొంతమందికి కాలేదని అంటున్నారు సార్. వారికి వారికి అయ్యే అవకాశం ఉందంటారు?
టెక్నికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కాలేదు సార్. ఊళ్ళో నైంటీ నైన్ పర్సెంట్ నేను ఊళ్ళో తిరుగుతా కాబట్టి టెక్నికల్ ప్రాబ్లం ఏదన్నా ఉండి, లేకపోతే రెండు లక్షల కన్నా ఎక్కువ ఉండి, లేకపోతే కట్ ఆఫ్ డేట్కు ఏమన్నా తక్కువ ఉండి వాళ్ళకు కాలేదు. అంతేగాని రూల్స్ ప్రకారం వాళ్ళకు అర్హత ఉన్న వాళ్ళందరికీ అయినాయి మ్యాక్సిమం.
సార్, ఈ ఐదు వందల రూపాయల బోనస్ సన్న వడ్లకి ఇస్తున్నారు. రైతులు ప్రజలు ఏమంటున్నారు, ఆ పండించిన ప్రతి పంటకు ఐదు వందల బోనస్ ఇవ్వాలని వాళ్ళు ఆ, డిమాండ్ చేస్తున్నారు సార్. దీన్ని ఎట్లా ప్రభుత్వాలు?
వడ్లకు పడుతున్నాయి, పడ్డాయి, పడ్డ పడుతున్నాయి కూడా, ఏ సన్న వడ్లకు పడుతున్నాయి. మిగతా పంటలకు కూడా విడతల వారిగా ఇస్తా అన్నారు కాబట్టి మా గవర్నమెంట్ ఇస్తుంది.
సార్, ప్రస్తుతం ఇప్పుడు వ్యవసాయ రంగానికి కానీ రైతులకు కానీ ఎలాంటి ప్రోత్సాహకాలు లభిస్తున్నట్టు ఈ ప్రభుత్వంలో? ఇప్పుడు
ఈ ప్రభుత్వంలో మాకు రైతు భరోసా వచ్చింది, రుణమాఫీ అయ్యింది, ఉచిత కరెంటు వస్తున్నది, బోనస్ ఐదు వందల రూపాయలు వస్తున్నది. ఇంకేం కావాలండి?
విద్యా వైద్యం ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
విద్యా వైద్యం ఇప్పుడైతే పర్వాలేదు. మాకు ఇంటిగ్రేటెడ్ స్కూలు గట్టిన ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల కోట్లతోని తిరుమలగిరిలో మా ఎమ్మెల్యే గారు కొట్లాడి స్టేట్ లెవెల్లో ఒక ఐదు వస్తే ఐదిట్లో మాకు ఒకటి తెచ్చిండు. పద పదహారు అది పదహారు వందల కోట్లతోని నియోజకవర్గాన్ని మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు అభివృద్ధి చేస్తుండు తుంగతుర్తి నియోజకవర్గాన్ని.
సరే, ఇప్పుడు మన CM గారు ప్రకటించిన నియోజకవర్గాన్ని రెండు అన్నారు sir, Young India integrated residential పాఠశాలలు అంటే ఇక్కడ నియోజకవర్గం ఎన్ని వచ్చినాయి ఇక్కడ?
మాకు ఇక్కడ ఒకటి వచ్చింది, ఐఐటి స్కూ అదే అడ్డగూడూరులో ఒకటి వచ్చింది, రెండు వచ్చినాయి మాకు.
సార్, మరి ఇప్పుడు ఆ, ఆ, ఇటీవల ఆ, ఆ, ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించారు. ఆ, ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ నియోజకవర్గాన్ని మూడు వేల ఇండ్లు ప్రకటించారు. ఇప్పుడు పేదలకు నిరుపేదలకు ఎట్లా అందుతుంది మన గ్రామంలో?
నిరుపేదలకు ఇంటి ఇల్లు ఇంటి ఇంటి సర్వే చేసిర్రు. నిరుపేదలందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరిని ఐడెంటిఫై చేసి ఆన్లైన్లో వాళ్ళు అన్నీ ఎంక్వైరీ చేసిర్రు, ప్రాసెస్ నడుస్తుంది.
సార్, గత ప్రభుత్వంలో ఆ, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో జరిగిందంట?
గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వలే.
రైతుకు బోనస్ ఇవ్వలే. రోడ్లు అయితే అధ్వానం, తట్టెడు మట్టి పోయలే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పోసింది తప్ప ఒక్కటి కూడా పోలే. ఒక్క ప్రాజెక్టు కూడా మాకు కొత్తగా వచ్చింది లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిన తీసిన కాలువలే ఆ శ్రీరామ్ సాగర్ నీళ్ళే మాకు వస్తున్నాయి, అంతే తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు, శూన్యం.
గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏమంటారు?
ఎమ్మెల్యే ఓడిపోవడానికి ఉసుక బుక్కడం, కమిషన్లు దొబ్బడం, కరెంటు బిల్లులో కూడా పర్సంటేజ్ పోవడం ఆయనకు, పేదవాడు ఉపయోగించుకునే కరెంట్లో. ఈ గవర్నమెంట్లో మాకు ఫ్రీ కరెంటు, ఇంకేం కావాలండి సామాన్యునికి బతకడానికి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
మందుల సామేల్ గారు ఒక పద్దెనిమిది సంవత్సరాల యువకుని లెక్క నియోజకవర్గం మొత్తం వారానికి వారం రోజులు తిరుగుతున్నాడు. ఏదో ఒక సండే తప్ప వారానికి వారం రోజులు తిరుగుకుంటా సావుకు కానీ బతుకు కానీ మంచికి కానీ చెడుకు కానీ వస్తున్నాడు. తన వంతు ఆర్థిక సాయం చేస్తున్నాడు. చిన్న ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవుతుండు. మంచి అభివృద్ధి కార్యక్రమం ప్రతి ఒక్కదానికి ఇంతవరకు ఎవరు తీరలేదు. ఏం లేదు వీరేశం అనుకునేది, ఏం లేదు వీరేశాన్ని కూడా మా సామేల్ గారు దాటేసిండు. ఎందుకంటే పర్యటనలో ప్రతి కార్యక్రమానికి వారానికి ఐదు రోజులు మండలానికి వస్తూనే ఉండే. ఇక ఏ అధికారి పని చేయడు చెప్పండి, అంతా మంచిగానే చేస్తారు. ఏ చిన్న సమస్యను తీసుకుపోయినా కూడా రెస్పాండ్ అవుతుండు, కార్య కార్యకర్తలకు మంచిగా పనిచేసి పెడతాడు.
సరే, ఇప్పుడు ప్రతిపక్షాల ఆరోపణ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని అంటారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది ఈ మండలంలో కానీ మా నియోజకవర్గంలో కానీ అది అస్సలు లేదు సార్. అది వాళ్ళు ప్రతిపక్షాలు ఏదో మాట్లాడతారు, వాళ్ళ ఆయాంలో ఒక్కొక్కరు ఐదు వందల టిప్పర్లు ఈ నుంచి పోతుంటే యాక్సిడెంట్లు అయి చచ్చిపోయేది. ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆయాంలో యాక్సిడెంట్లు అయి చచ్చిపోయేది. ఈ నుంచి ఆడికి వంగమర్తి కానీ మొదలు పెడితే తిరుమలగిరి మోత్కూరు దాకా కూడా బండి పోతానికి వీలు లేకుండా ఉండేది వాళ్ళు లారీలు పెట్టి. ఇప్పుడు ఒక లారీ అవపడుతుందా చూస్తారా గవర్నమెంట్ కార్యక్రమాలకు తప్ప.
సరే, ఇటీవల ప్రభుత్వం బీసీ వర్గీకరణ బిల్లును కేంద్రానికి పంపింది, కేంద్రం దగ్గరనే ఆగిపోయింది. బీసీ వర్గీకరణ ద్వారా బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
నలభై రెండు శాతం మా గవర్నమెంట్ చేసింది. బీసీలకు ఇంతకుముందు ముప్పై మూడు శాతం ఉన్నదాన్ని ఇరవై మూడు శాతానికి కుదించిండు ఎవరు? చంద్రశేఖరరావు, టీఆర్ఎస్ గవర్నమెంట్. అంటే ఎవరు అన్యాయం చేసినట్టు? టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం చేసినట్టుగా మా నోళ్ళు కొట్టినట్టుగా బీసీల నోళ్ళు. ఇప్పుడు Revanth reddy గారు వచ్చి నలభై మూడు శాతం చేసిండు మాకు, చాలా అది మాకు. మా మా ఇప్పుడు ఉన్నోడు లేనోడు. ఇప్పుడు నేను సామాన్య కార్యకర్త ఉన్నా, ఇల్లు ఇదంతా చూస్తారు కదా, నాకు నాలుగు ఎకరాల పొలం ఉందండి. నేను రెండు వేల సంవత్సరం నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి congress పార్టీ చేస్తున్నా. నా యొక్క సేవలను గుర్తించి ఫస్ట్ జనరల్ సెక్రటరీ చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఎన్ని టీఆర్ఎస్ దాడులు ఎన్ని జరిగినా కూడా రమ్మని పార్టీ రమ్మని పెట్టి ఎస్ఐ వెంకరెడ్డిని పెట్టి కొట్టించినా కూడా నేను పోలే. పోకుంటే ఎట్లా నిలబడా పార్టీ జనరల్ సెక్రటరీ చేసిన. నేను గ్రామశాఖ అధ్యక్షుని కూడా కాలే. నేను నిజాయితీగా చేసుకుంటా మన పార్టీ మండల జనరల్ సెక్రటరీ చేసిన తర్వాత మళ్ళీ నా సేవలు గుర్తించి సామాన్య కార్యకర్తను నేను, ఏదో నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, మా కుటుంబం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాదు, సామాన్య కార్యకర్తను గుర్తించి మహేష్ కుమార్ గౌడ్ గారు, మధుయాష్కి గౌడ్ గారు, మా నాయకులందరూ గుర్తించి నన్ను స్టేటు పీసీసీలోకి తీసుకున్నారు. అంటే సామాన్య కార్యకర్తకు ఒక బెయిల్ ఒక వెనకబడిన వర్గానికి నాకు నాకు గుర్తించారు అన్నట్టుగా అది congress పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది. బీసీలకు న్యాయం చేయాలన్నా congress పార్టీతోనే.
సార్, ఈ బీసీ సంఘాలు కానీ బీసీ సమాజంలో డిమాండ్ చేస్తున్నది ఇప్పుడు ఇప్పుడు కల్పించే స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాలు కల్పిస్తున్నారు. చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని సమాజం డిమాండ్ చేస్తారు. ఒక బీసీ నాయకుడిగా, ఒక సౌమ్యుడిగా మీకు పేరున్నది, మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
బీసీ నాయకుడుగా నేను అనేది ఏంటంటే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ద్వారా జరిగే చట్టసభలలో, స్థానిక సంస్థలలో మా పార్టీ తరఫున మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము ఖచ్చితంగా Revanth reddy గారు చేస్తారు, చేస్తుర్రు, చేసిండు కూడా. కానీ ఇక చట్టసభలలో అంటే అది మన చేతిలో లేదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నది, అది మనం ఏం చేయలేం కదా. వాళ్ళు వాళ్ళు చేయాలి అది, ఆ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి అది.
అంటే మీ పార్టీ పక్షాన ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్కి ఏమైనా డిమాండ్ చేస్తున్నా
మా CM గారు వినతి పత్రాలు ఇచ్చిండు, పోయి కలిసిండు, బిల్లు కూడా పంపినాం కదా, అది గవర్నర్కి పంపినాం, ఆర్డినెన్స్ ఇవ్వాలని అన్నీ పంపినాం కదా. ఇక అంతకన్నా ఎక్కువ
సార్, మీరు congress పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేసిన సీనియర్ నాయకులు ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు? పార్టీని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు కాపాడగలిగారు?
ఇక్కడ ఒక నాయకుడు ఉండండి, congress పార్టీ నుంచి పోయినా టీఆర్ఎస్లో పడ్డాడు, గత మాజీ సర్పంచ్ భర్త, ఆయన ఇప్పుడు లేడనుకోండి, పరమపదించారు. అయితే అందరు ఊర్లో అందరు పోయిర్రు, టీఆర్ఎస్ పోయిర్రు. పోయిన తర్వాత నువ్వు రావారా, నేను రాను అన్న. నువ్వు ఏ దానికి పోతే నేను అదానికి రాను, నాకు అవసరం లేదు అన్న. అంటే నువ్వు ఎట్టెట్లా రావో చూసుకుంటానని నా మీద దాడులు జరిగినాయి, గట్టి పంచాయతీలు పెట్టిర్రు టీఆర్ఎస్ వాళ్ళు, నైజం పోలీసు వాళ్ళు పెట్టి కొట్టించిర్రు, కేసులు అయినాయి, అన్నీ అయినాయి. అన్ని రకాలు ఎదుర్కొని కూడా నిలబడ్డా. నిలబడ్డ తర్వాత మా అప్పుడు దామోదర్ రెడ్డి గారు భరోసా ఇచ్చిర్రు, ఇచ్చి నువ్వు ఉండు అని అన్నారు. నేను అట్లనే ఉన్నా, ఉండి ఆ దాడులను ఎదుర్కొని కూడా కేసులు అనుభవించి కూడా నా శాయశక్తుల నేను పార్టీని మళ్ళీ లేదు అని ఎమ్మెల్యే కాడ, ఏది మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కాడ ఈ స్థానిక నాయకులు ఏం చేశారంటే కాసర్లపాడులో congress పార్టీ వాషౌట్ అని చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత నువ్వు వాషౌట్ ఎట్లా చేస్తావు చూస్తాను, నేను నాతో పాటు ఇంకో నలుగురు కూడి కూడా తీసుకొని నేను దసరాకు బ్యానర్ కడతాను, ఊరు మొత్తం అరవై డెబ్బై ఎనభై మందితో ఫ్లెక్సీలు వేయించిన, congress పార్టీ ఉన్నదని అన్న. అదే గాదరి కిషోర్ నీ ఊళ్ళో లేదని నీ వాడే పెట్టిండు చూసుకో, నీకు ఎదురుగా లేదని వాషౌట్ అంటే కదా అని ఆ వ్యక్తిని తిట్టిండు, ఆ సర్పంచ్ని, ఆ ఎమ్మెల్యే ఏది గాదరి కిషోర్ ఆయన తిట్టిండు. అంటే అట్లా లేదు ఊళ్ళో వాషౌట్ అయిందని అన్నదాన్ని నేను నిలబెట్టిన దాన్ని. దీంట్లో నా ఫ్రెండ్స్ కూడా ఇంకో నలుగురు ఉన్నారు.
వాళ్ళ వాళ్ళ కృషి ఉంది. నేను నాతో పాటు వాళ్ళు కూడా వచ్చారు.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతుంది. దానివల్ల తాగుడుకు బానిస ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ చేయాలంటే ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
ఈ మద్య నిషేధం చేయాలి, అంతే ఏముంది. మద్య నిషేధం చేయాలి. మరి మనం విడతల వారీగా మన వాళ్ళు కూడా చేస్తామని అన్నారు, చేస్తారు. ఏది గవర్నమెంట్ చేస్తుంది.
ఇప్పుడు సర్పంచుల కాలం ముగిసి పద్దెనిమిది ఏళ్ళు కావాల్సింది సార్. స్పెషల్ ఆఫీసర్ల పాలన ఏముంది గ్రా ఏ విధంగా ఉంది గ్రామంలో?
ఇక స్పెషల్ ఆఫీసర్లు అంటే ఇప్పుడు ఇంటికి ఒక మనిషి ఉన్నప్పుడు లేనప్పుడు ఎట్లా ఉంటుంది ఇక మీకు తెలియదు దాని గురించి. ఇక మనం ప్రత్యేకంగా అంటే మంచిగానే చేస్తున్నారు. సెక్రటరీ కూడా మోరీలు తీస్తూనే ఉన్నారు, వీధి లైట్లు వేస్తూనే ఉన్నారు. కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు సర్పంచ్ ఉంటే ఇంకా నడవాలన్నట్టుగా ఈ స్థానిక ఏది మన ఎమ్మెల్సీ కోడ్ అయ్యి కాబట్టి ఈ స్థానిక సంస్థలు మళ్ళీ రిజర్వేషన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎస్సీ వర్గీకరణ పోతే బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ కాబట్టి ఆగింది. ఇప్పుడు ఇక స్పీడప్ అవుతుంది. ఇప్పుడు ఈ రిజర్వేషన్లు పెట్టి స్థానిక సంస్థలకు పోతాం.
సార్, ఈ గ్రామ ప్రజలు మాకు ప్రధానమైన చాలా సమస్యలు ఉన్నాయి గ్రామంలో. రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. కింద కొంచెం కొంచెం వర్షపు చినుకు పడ్డా కూడా మొత్తం చిత్త చిత్తడి అయిపోతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటే మాకు అందుబాటులో ఆయన ఎవరో మాకు తెలియదు అంటున్నారు. మరి దీన్ని ఎట్లా చూస్తారు సార్? ఈ ఈ పరిష్కారం కావాలంటే ఇప్పుడు ఎలక్షన్లు ఎందుకు డీల్ అవుతున్నాయి అంటారు?
ఇప్పుడు ఒక మెయిన్ రోడ్ తప్ప, మెయిన్ రోడ్ అంటే అది మన పంచాయతీ కాదు, సీసీ రోడ్లు ప్రతి ఒక్క బజారు పోసినాం. మొన్న కూడా మన ఎమ్మెల్యే గారు గెలిచినాక మందుల సామేల్ గారి నాయకత్వంలో మొన్న కూడా ఒక పది లక్షలు సీసీ రోడ్డు నడిచినాయి. మళ్ళీ పోతే మాకు మా ఊరికి అది ఏది ఇది ఉండగా ఇంకొక ఇరవై లక్షలు సీసీ రోడ్లు పెడతామన్నారు, అన్నీ చేసిర్రు. ఇంకా స్కూల్ కూడా ఏది మన ఎస్సీ గురుకుల పాఠశాల అదొకటి పెడతామన్నారు, హామీ ఇచ్చిర్రు, అయిపోయింది.
సార్, ఈ గ్రామ ప్రజలు ప్రధానంగా సమస్య ఉందంటున్నారు సార్. కోతుల బెడద బాగుంది అంటున్నారు సార్. ఈ కోతుల బెడద వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇంట్లో కూరగాయలు కూడా వేసుకుని పండించుకునే పరిస్థితి లేదంటున్నారు. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి స్వయాన ఆయన ఆ కోతులు వాపసు అడవులో పోవాలి, వాపసు వానలు చేలకు రావాలని నినాదం ఆటకెక్కిపోయింది. ప్రస్తుత ప్రభుత్వం అయినా ఈ కోతుల నియంత్రణ చేపట్టే అవకాశాలు ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
కోతులు ఇప్పుడు చెట్టు ఉంటేనే కోతి వచ్చింది, లేకపోతే రాదు వీడికి. అది అడవిలోనే ఉండాలి. అడవులు ఓళ్ళు నరికేసిర్రు. హరితహారం కార్యక్రమంలో మా ఊళ్ళో పది లక్షల మొక్కలు పెట్టిరని అన్నారు. ఒక్క మొక్కన్నా అవపడుతుందా మీకు? పది లక్షల మొక్కలు చూపెట్టమనండి, లేదు. ఏమైనా కమిషన్ల కోసం హరితహారం ఆయన పెట్టింది. ఏది టీఆర్ఎస్ గవర్నమెంట్లో హరితహారం మొత్తం లోపటేసుకుంటు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. ఏమైనా మనం రైతు నేను స్పెషల్ ఇంట్రెస్ట్తో పెంచుకునే ఇవన్నీ.
అంటే ఇప్పుడు సమాజానికి ఏం మీరు ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్పదలుచుకున్నారు?
కోతులు కోతుల వల్ల మనకు పప్పులు, కందిపప్పు పండట్లేదు. వాల్నట్ ఏది మన అది గ్రౌండ్ నట్టు అదేది పల్లీలు పండట్లేదు. మన ఇంట్లో ఉన్న కూరగాయలు కూరగాయల పాదులు పెట్టుకుంటాం కదా, అవన్నీ అయ్యే తింటుండే. మన ఆడ రేట్లు పెరగడానికి ప్రధాన కారణం కోతులే. సామాన్యునికి రేట్లు పెరగడం. కోతులు లేకపోతే ఇంటి చుట్టూ చెట్ల పాదులు పెట్టుకుంటాం, బావికాడ పప్పులు పంతాయి, కందిపప్పు పంతది, శనగపప్పు పంత, అన్ని పంతాయి, మనం మంచిగా తింటాం. ఆ కోతులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, వాటిని ఏం చేయలేకపోతున్నాం మనం. ఇక గవర్నమెంట్లే అన్ని నిర్ణయాలు తీసుకోవాలి, అది మనం చేసేది ఏంది.
సార్, యువత ప్రధానంగా డ్రగ్స్కు, మద్యానికి, ఆహ్, ఇవి ఉన్నాయి కదా, బెట్టింగ్లకు పాల్పడి వాళ్ళ జీవితాలు ఆగం చేసి ఆత్మహత్యలు చేసి అక్కడక్కడ అగత్యాలు కూడా జరుగుతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారు? ఏమైనా కొత్త చట్టాలు ఏమైనా రావాలంటారా?
ఉపాధి అవకాశాలు అంటే ఉపాధి అవకాశాలు పెరగాలి. మేము రాజీవ్ యువ వికాసం అని మేము పెట్టినాం, భారీగా దరఖాస్తులు వచ్చినాయి, అందరికీ పెట్టుకున్న వాళ్ళందరికీ ఇస్తాం. అది
సార్, ఈ ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రలోభాలను గురి చేసిన ఓటర్లను. మరి ప్రలోభాలకు గురవుతున్న ప్రజల్లో మార్పు రావాలంటారా? ప్రలోభాలకు గురి చేసిన పార్టీలో మార్పు రావాలంటారా? ఒక సీనియర్ నాయకుడిగా ఓటు విలువ గురించి మీరు ఏం చెప్తారు?
ప్రజలలోనే మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వస్తేనే ఎవరైనా నాయకులు అంటే వాళ్ళు ప్రజల నుంచి వచ్చిన వాళ్ళే కదా. ప్రజలు వాళ్ళు ప్రజలు ఏం కోరుకుంటారో నాయకులు గదే చేయగలుగుతారు. నాకు వద్దు రూపాయి అంటే నాయకులు ఇవ్వరు కదా, ఎవరైనా గంతే. ప్రజలలో మార్పు వస్తేనే లెక్క.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికల్లో ఎలాంటి వ్యక్తిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దేశాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
అభివృద్ధికి పాటుపడే వ్యక్తిని ఎన్నుకుంటేనే నడుస్తుంది గ్రామ పరిపాలన, మంచిగా నడుస్తుంది, గ్రామ అభివృద్ధి మంచిగా డెవలప్ అవుతుంది.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు కానీ మీ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఫైనల్గా మా congress గవర్నమెంటు ఆరు పథకాలు ఏది ఆరు పథకాలు మంచిగా దిగ్విజయంగా అమలు చేస్తున్నది. మళ్ళా భవిష్యత్తులో కూడా మరిన్ని పథకాలు అమలు చేస్తాం. congress పార్టీని ఆశీర్వదించమని స్థానిక సంస్థలలో రాష్ట్ర ప్రజలను కానీ, మా గ్రామ ప్రజలను కానీ, మా నియోజకవర్గ ప్రజలను కానీ చేతులెత్తి మొక్కుతున్నాం.
సార్, ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి?
ఉచితాలంటే అది ఇవ్వాలి. ఇప్పుడు లేని వాళ్ళకే కదా ఇచ్చేది, ఉన్నోళ్ళకి కాదు కదా. ఒక రైతుకు బోనస్ లాంటివి ఇవి ఇవి వేరే వేరే పథకాలు ఇస్తే తప్పే ఉంది. రైతుకు ఎన్నో ఇస్తారు. ఉద్యోగస్తులకు టీఏలు, డిఏలు, ఈఎన్, ఐఎన్, ఐఎన్ ఎన్ని ఎన్ని లక్షల జీతాలు ఇస్తున్నారు. రైతుకి ఇస్తే పోయేది ఉంది, కష్టపడి పండిస్తుండ్రు రైతు. రైతుకి ఎన్ని ఇచ్చినా తక్కువే, ఎంత చేసినా రైతుకు పేదోనికి ఎంత ఇచ్చినా తక్కువే. ఇవాళ మనం పేదోడు బతకాలంటే బయటికి పోతే ఎన్ని రేట్లు, గత congress హయాంలో అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ ఇప్పుడు నూట ఇరవై అయింది. ఎట్లా బతాడు?
కోడిగుడ్డు మూడు రూపాయలు ఉండి ఇప్పుడు ఏడు రూపాయలు అయింది. మరి దాన్ని నిత్యావసరాలు మామూలుడు బతకాలంటే కొంచెం గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా తోడు ఉంటేనే, పేదలకు ఈ పథకాలు ఇస్తేనే గెటాన్ అవుతారు, లేకపోతే ఎట్లయితారు?
పేదలకు Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
గవర్న